తిరువనంతపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో 5 వారాల పాటు నిలిచిపోయిన బ్రిటిష్ రాయల్ నేవీకి చెందిన F-35B ఫైటర్ జెట్ ఎట్టకేలకు తిరిగి బయలుదేరింది. విమానం అత్యవసరంగా ల్యాండింగ్ చేయాల్సిన సమయంలో ఉపయోగించే హైడ్రాలిక్ సిస్టమ్ లోపాన్ని సరిదిద్దడంతో ఫైటర్ జెట్ ఎగరడానికి అధికారులు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. జూన్ 14వ తేదీన యూకే నుంచి ఆస్ట్రేలియాకి వెళ్తున్న ఈ F-35B ఫైటర్ జెట్ hydraulic ఫెయిల్యూర్తో త్రివేంద్రంలో అత్యవసరంగా ల్యాండ్ అయింది. భారత వైమానిక దళం ఈ ఫైటర్ జెట్ ల్యాండింగ్కు వీలు కల్పించి 5 వారాలుగా సహాయం చేసింది. అయితే ఈ ఫైటర్ జెట్ను తిరిగి దాని స్వదేశానికి తీసుకెళ్లడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. ఒక దశలో బ్రిటిష్ సాంకేతిక నిపుణులు C-70 globe master సైనిక రవాణా విమానంలో జెట్ను రవాణా చేయాలని కూడా భావించారు. అయినప్పటికీ అవేవీ ఫలించలేదు. చివరిగా జూలై 6వ తేదీన ఫైటర్ జెట్లోని హైడ్రాలిక్ సమస్యను పరిష్కరించేందుకు ఒక హ్యాంగర్కు తీసుకెళ్లారు. యూకే నుంచి వచ్చిన 24 మందితో కూడిన బృందం, బ్రిటిష్ రాయల్ ఎయిర్ ఫోర్స్ నుంచి 14 మంది సాంకేతిక నిపుణులు మరియు 10 మంది సిబ్బంది కలిసి ఈ ఫైటర్ జెట్కు మరమ్మతులు పూర్తి చేశారు. ఈ ఫైటర్ జెట్ గత 35 రోజులుగా ఎయిర్పోర్ట్లోనే ఉండడంతో ల్యాండింగ్ మరియు రోజువారీ పార్కింగ్ ఛార్జీలు కూడా బాగానే అయ్యాయి. F-35B ఒకరోజు పార్కింగ్ ఛార్జీ 26,000 రూపాయల వరకు వసూలు చేసినట్టు తెలుస్తోంది. మొత్తం 35 రోజులకు గాను 9 లక్షల రూపాయలు ఛార్జ్ చేసినట్టు తెలిసింది. మొత్తానికి 35 రోజుల తర్వాత F-35B తన స్వదేశానికి ఎగిరిపోయింది.
వచ్చింది వెయిటే వెయిటు, అదిరింది హార్ట్ బీటు. ఇది కాదా సేల్ సేల్ ఆషాఢం సేల్ సేల్. ఇది చాలు కేజీల్లోన ఆషాఢం సేల్ సేల్. చలో మరి ఆషాఢంలో అరే అని ఆఫర్లన్నో పద మరి కేజీ సేల్లో. Let's go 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 go. ఇది ఇదిగో రా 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 ఇటు రా రా రా. ఇది కదా రా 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 ఇటు రా రా రా.
ఫ్యామిలీ ఫ్యాషన్ మాల్ మన జేసీ మాల్లో గ్రాండ్ ఆషాఢం సూపర్ సేల్. కోరుకున్నన్ని చీరలు కేజీలలో సొంతం చేసుకోండి. కేజీ చీరల ప్రారంభ ధర కేవలం 150 రూపాయలు మాత్రమే. కుటుంబంలో అందరికీ ట్రెండింగ్ వస్త్రాలు, అద్భుత ఆఫర్లు. JC mall, trunk road, Nellore.